Hi viewers, వరద సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. వరద ఆగింది, బట్ ఆంధ్రప్రదేశ్ పోలీసుల యొక్క వేటాగల, వైసీపీ యొక్క పుంగి పగల కొడతాం కూడా ఆగల. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన పాపాల లెక్క తీస్తా పోతా ఉంటే దేవుడా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని దారుణంగా తెగబడ్డారు. అందులో మెయిన్గా ఈ Jagan మెప్పు పొందుదామని పిచ్చ పిచ్చ పనులు చేసిన కుప్పల కుప్పలు ఉన్నారు. అందులో టీడీపీ కేంద్ర కార్యాలయం మంగళగిరి ఆత్మకూరు దగ్గర ఉంది, దాన్ని పగలగొట్టిన వాళ్ళకి సంబంధించి ముందు వాళ్ళని లోపల వేయండిరా అనుకున్నారు. మొన్న కొంతమంది దొరికారు, లోపలేశారు. అసలు ఎవరు అంటే ఈ దేవినేని అవినాష్, నందిగం Suresh, లేళ్ళ అప్పిరెడ్డి, తర్వాత తలశిల రఘురాం, ఇంక మరికొంతమంది. ఇందులో నందిగం Suresh ని A P వదిలిపెట్టి హైదరాబాద్లో తలదాచుకుంటే అక్కడి నుంచి పట్టుకొచ్చారు, కోర్టు ముందు ప్రవేశపెట్టారు, రిమాండ్ ఇచ్చారు రెండు వారాలు. లేళ్ళ అప్పిరెడ్డి బెంగళూరులో ఉన్నాడు, పట్టుకొచ్చారు. నాకు తెలిసి బట్టి జడ్జి మీద ప్రవేశపెట్టినట్టు అతనే లోపలేశారు. Jagan మాత్రం లండన్ పోతా ఉన్నాడు. ఎందుకు? ఏడుంటే ఖచ్చితంగా అతను కూడా అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే వీటన్నిటి కింగ్ పిన్ అతనే కాబట్టి. నెక్స్ట్ దేవినేని అవినాష్ ఏడున్నాడు, Jogi రమేష్ ఎక్కడున్నాడు? Jogi రమేష్ ఇంకా ఘోరం, ఏకంగా చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళాడు, హత్యాయత్నం ఓ రకంగా అది. సో కఠినమైన శిక్షలా పడతాయి. సో వీడియోకి ఇంటెన్షన్ ఏంటి తెలుసా? మన నాయకుడు అనేవాడు కానీ మనం ఎవరైనా ఏదైనా చెప్తే చేస్తున్నారు అన్నప్పుడు కానీ అవతల పద్ధతి కలవాడే ఉండాలి. అప్పుడు ఏమైందంటే వాళ్ళు చెప్పింది చేసిన తర్వాత మంచిగా జరిగింది. వాడు పనికి మాలినోడు రా అన్నప్పుడు వాడు చెప్పిన పని మనం కనుక చేస్తే ఆ తర్వాత సర్వనాశనం అయితే మనమే. సో జగన్మోహన్ రెడ్డి హయాంలో Jagan మెప్పు కోసం కావచ్చు, Jagan చెప్పింది చేయటం అన్నది చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంతా ఈరోజు అల్లల్లాడిపోతూ ఉన్నారు, ఎటు పెడితే అటు పారిపోతున్నారు. కొంతమంది చెప్పకూడదు తింటా ఉన్నారు, ఇంకొంతమంది బిక్కు బిక్కు అంటే బతుకుతా ఉన్నారు. నాకు తెలిసి కొంతమంది ఒరే బాబు మమ్మల్ని ముందు అరెస్ట్ చేయండి నాయన చచ్చిపోతున్నాం టెన్షన్ అని చెప్పేసి అనేటట్టుగా కూడా ఉన్నారు. ఈ Jagan మాత్రం హ్యాపీగా లండన్ పోతా ఉన్నాడు. లండన్ నుంచి మరి వస్తాడో రాడో, let's wait and see.